Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాను. నేను చేసినటువంటి మిక్చర్ చూసిండ్రా, ఇది చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఈ చలికాలం స్నాక్స్ కానీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నేను ఎట్లా చేసినా చూపిస్తా. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మన దొడ్డు అటుకులు ఉంటాయి కదండి, దొడ్డు అటుకులను మంచి నూనె వేడైన తర్వాత అట్లా చేస్తే పేలల్లాగా అయితే అదే దానికి మనకు మక్క పొట్టు బజార్లో దొరుకుతుంది కదా, ఈ మక్క పొట్టును కూడా ఇట్లనే వేడివేడి నూనెలో తీస్తే మంచిగా పాపడల్లాగా అయితే దానికి కొన్ని పల్లీలు మనకు తగినన్ని, మనకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక పిరికెడు తీసుకున్నా. పిరికెడు తీసుకొని నూనెలో, ఇదే వేడి నూనెలో పల్లీలను మంచిగా ఫ్రై చేసుకొని అందులో వేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి కొంచెం టైం పడుతుంది, అవేమో తొందరగా అయితే ఈ పల్లీలకు కొంచెం టైం పడుతుంది కనుక ఈ పల్లీలు మంచిగా పూర్తిగా మాడకుండా స్టవ్ మీడియంలో పెట్టి ఈ పల్లీలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఈ ముందుగా అన్ని మనం ఏంటిది దొడ్డటుకులు అలాగే ఈ మక్క పుట్టు వేయించుకొని మనం నూనెలో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, దానిలోనే ఈ పల్లీలు అనేటివి వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా అలాగే నూనెలో మంచిగా ఫ్రై చేయాలి. ఇది మనం దీనిలో ఎందుకు వేసినా అంటే మనకు నూనెలో వేస్తే మొత్తం నూనె అంతా అవుతుంది కనుక ఇందులో అయితే మనం నూనెలో తీయాల్సిన అవసరం ఉండదు కనుక నూనె పాడగాదు. అందుకే ఈ ఇట్లా కళ్యామాకును కూడా ఇట్లనే ఫ్రై చేసుకున్నాం. ఫ్రై చేసుకొని ఇవన్నీ వేయించుకున్నవి ఉన్నాయి కదా పల్లీలు అటుకులు, దీంట్లోనే ఇది వేసుకొని ఇంకా కాకపోతే మీరు కొంచెం శనగపప్పు నానబెట్టి వేసినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. పుట్నాలు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ నేను అవి వేయలేదు. కానీ దీనిలోకి కొంచెం ఉప్పు కారం కొంచెం గరం మసాలా వేసుకొని వీటిని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు మనం తగినంత వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి అయితే బాగుండదు, కానీ ఇట్లా నేనైతే కారం పొడితోనే వేసుకున్నా. దీన్ని అన్నీ ఒక పెద్ద గిన్నెలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం మసాలా పొడి వేసినాం కదా, వీటిని అన్నీ ఒక స్పూన్తో మంచిగా అన్నిటికి పట్టేటట్టు కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. కరకరలాడుతూ ఈ చలికాలం అయితే మరీ బాగుంటుంది. పిల్లలకు స్కూల్కి పోయి వచ్చినాక కానీ మనకు టీ టైంలో కానీ తినడానికి అయితే చాలా సూపర్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. Thank you for watching.